హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఆఫ్టర్ లాంగ్ టైం మా ఫ్రెండ్ మ్యారేజ్లో మా ఫ్రెండ్ మ్యారేజ్ కోసం మా ఫ్రెండ్స్ అంతా కలిసాము. ఆ సంతోషం గుర్తుంచుకోవడం కోసం నేను ఒక వీడియో చేశాను. మేము చదువుకుంటున్నప్పుడు చాలా బాగా చదువుకునేవాళ్ళం. సరదాగా పార్కులకి షికార్లకి వెళ్ళేవాళ్ళం. బాగంటే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. కాలేజ్ అయిపోయాక తిరిగి ఇంటికి రావాలంటే రావాలనిపించలేదు. మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఎప్పటికి ఇలానే ఉండి చదువుకుంటూ ఎంజాయ్ చేస్తూ మంచిగా ఉంటే బాగుండు అనిపించింది. కానీ కుదరదు కదా. తర్వాత తర్వాత మ్యారేజెస్ అయ్యాయి. కొంతమంది జాబ్ చేస్తున్నారు, కొంతమంది హౌస్ వైఫ్గా లీడ్ చేస్తున్నారు. ఎవరికి వారే ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు. బిఫోర్ మ్యారేజ్ ఏమి కష్టాలు తెలిసేవి కాదు. కానీ ఇప్పుడు రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసాయి. కష్టాలంటే ఇలా ఉంటాయా అనిపిస్తుంది అప్పుడప్పుడు. కాలేజ్ లైఫ్ అనేది ఎవ్వరికి ఎప్పటికీ తిరిగి రాదు. అందుకే కాలేజ్లో ఉన్నప్పుడు బాగా చదువుకోవాలి, మంచిగా ఫ్రెండ్స్తో బాగుండాలి, ఎంజాయ్ చేయాలి. అందుకే మా ఫ్రెండ్స్ ఎవరైనా ఫంక్షన్స్ చెప్తే ఎంతో కొంతమంది, అందరు కలవలేము, ఎంతో కొంతమంది కలుస్తాము, మీట్ అవుతాము, మా మెమరీస్ గుర్తు చేసుకుంటూ ఉంటాము. తిరిగి వచ్చేస్తుంటే బాధ అనిపిస్తుంది, మళ్ళీ ఎప్పుడు కలుస్తాము అని గుండె బరువుతో తిరిగి వస్తాము. ఇలాగ ఉంటే బాగుండు అనిపిస్తుంది, ఏదేదో మాట్లాడుకోవాలనిపిస్తుంది, ఏమీ గుర్తుకు రావు. ఉన్నంతసేపు మీ పిల్లలు మా పిల్లలు ఎలా ఉన్నారు ఇవన్నీ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాము. వస్తుంటే ఏదో తెలియని బాధ, అవి గుర్తు చేసుకుంటూ ఉంటాము. మీ లైఫ్లో కూడా ఎలాగ అనిపిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.